జిల్లాను ఆనుకుని మహారాష్ట్ర, ఇతర జిల్లాలు ఉండటం చేత జిల్లాలో క్రైమ్ రేట్ కాస్త పెరిగిందని నిజామాబాద్ అదనపు deputy police commissioner Jayaram Naidu తెలిపారు. పెరిగిన నేరాలను అదుపు చేయడానికి పోలీసులు కృషి చేస్తారని చెప్పారు. నిజామాబాద్ పోలీస్ కమాండ్ కంట్రోల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో నిజామాబాద్ అదనపు కమిషనర్ జయరాం నాయుడు మాట్లాడుతూ జిల్లాలో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కాస్త క్రైమ్ రేట్ పెరిగిందన్నారు. వీటన్నిటినీ పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్పారు. హత్యలు 47, హత్యాయత్నం 69, కిడ్నాప్లు 96, రేపు కేసులు 72 నమోదయ్యాయని చెప్పారు. గత సంవత్సరంతో పోలిస్తే 6% క్రైమ్ రేట్ పెరిగిందన్నారు. ఎన్నికల విధులు, ఇతర కారణాల చేత ఇది జరిగిందన్నారు. 2022లో 141 కేసులలో పురోగతి సాధించామన్నారు. మొత్తం మీద 13.16% దొంగతనాలకు రికవరీ చేయడం జరిగిందన్నారు. 287 రోడ్డు ప్రమాదాలలో 309 మంది మరణించారు. 749 మంది గాయపడ్డారు. 77 పోక్సో కేసులు నమోదయ్యాయి. మొత్తం మీద నేరాల సంఖ్య గత సంవత్సరం కంటే కొద్దిగా పెరిగిందని చెప్పారు. దీనికి అంతరాష్ట్ర సరిహద్దు ఎన్నికలో ఇందుకు నిదర్శనమన్నారు. ఈ మీడియా సమావేశంలో నిజామాబాద్ అదనపు deputy police commissioner S Jayaram, Nizamabad ACP Kiran Kumar, CCRB ACP Ravinder Reddy, CTC ACP Shravan Kumar, traffic ACP Narayana, task force ACP Rajasekhar Raju, CCS ACP Vijaya Sarathi, CCRB CI Surender Reddy మరియు IT core సిబ్బంది పాల్గొన్నారు.
ఆ రోజు ఆ పెద్ద మనిషి డాక్టర్ పవర్ అనే అతను, ఇతను పట్కారీ క్యాస్ట్ అట, పట్కారీ క్యాస్ట్. తర్వాత అతను ఏంటంటే డాక్టర్ బై ప్రొఫెషన్. అతను లోకల్ గా ఒక హాస్పిటల్ క్లినిక్ నడుపుతాడు. వేరే వాళ్ళ డాక్టర్స్ కూడా వచ్చి కన్సల్ట్ చేస్తారు. ఇతను ఏంటంటే కొంచెం ఎవరి దగ్గర డబ్బులు, ఇతను డబ్బులు తీసుకొని, అంటే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, గోల్డ్ పెట్టుకుని డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ పెద్ద మనిషి వేరే ఒక అతను వచ్చి మార్నింగ్ ఇట్లా నేను 2,60,000 రూపాయలు కడుతున్నాను, మీరు నేను పెట్టిన గోల్డ్ తీసుకుని రమ్మంటే, ఇది అదే కాకుండా ఈ మంత్ ఎండింగ్లో వాళ్ళ ఇంట్లో కొన్ని ఫంక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. అన్ని కలిపి ఆ మనిషి సుమారుగా 1 కిలో బంగారం తీసుకొని బయటకు వచ్చాడు. అయితే ఈయన ఏజ్ 79 ఇయర్స్ కాబట్టి ఆ బండికి లాక్ వేసాడా లేదో కూడా చెప్పలేకపోతున్నాడు. ఈ పెద్ద మనిషి ఏం చేశాడు, బంగారం తీసుకున్న తర్వాత ఆ ఇంటికి వెళ్తే బాగుండేది, ఇంటికి వెళ్లకుండా మధ్యలో అమ్మవారి టెంపుల్కి వెళ్ళాడు. అయితే టెంపుల్కి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళినప్పుడు ఒక 2 మోటార్ సైకిల్స్ మీద ఒక కైనెటిక్ హోండా అండ్ ఒక పల్సర్ వెహికల్లో వీళ్ళు అతన్ని ఫాలో కావడం జరిగింది. ఈ పెద్ద మనిషి టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు సైడ్ లాక్ కూడా left side and front left and right side 2 locks కూడా వేయలేదు. ఈ గోల్డ్ ఏమో ఫ్రంట్ సీట్ కింద పెట్టాడు. వీళ్ళు బ్యాంక్ దగ్గర నుంచి కూడా అతన్ని ఫాలో అయ్యారు. ఈ నలుగురు ముద్దాయిలు కూడా బ్యాంక్ దగ్గర నుంచి కూడా ఫాలో అయ్యారు. అయితే మనకు 2 నెంబర్ ప్లేట్స్ వచ్చాయి. ఆ నెంబర్ ప్లేట్స్ కూడా మనము Pulsar vehicle, Kinetic Honda vehicle, తర్వాత ఆ కాంబినేషన్లో ఉన్న వెహికల్స్, మూడు వెహికల్స్ కూడా ట్రేస్ చేయడం, within 24 hours trace చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ అఫెన్స్లో ఇన్వాల్వ్ కాదు, బట్ ఫేక్ నెంబర్ ప్లేట్తో చేయడం జరిగిందని చెప్పి తెలిసి నిర్ధారణ అయింది. దాని తర్వాత మిగతా ఇన్ఫర్మేషన్ మీద మనం నైబరింగ్ స్టేట్స్, నైబరింగ్ డిస్ట్రిక్ట్స్ తోటి కూడా కాంటాక్ట్ చేసి.